ఈ వీడియో చూసిన తర్వాత నాది అదృష్టం అనాలో దురదృష్టం అనాలో మీరే చెప్పాలన్నమాట. ఈరోజు నేను మొన్న ట్రైపాడ్ కొన్నాను కదా, ఆ విషయం మీ అందరికీ తెలుసు కదా. ట్రైపాడ్ కొని వీడియోస్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత ఏమైందంటే, ఈరోజు బీరకాయ కూర వండుతాం, అది కూడా మన వ్యూవర్స్కి చూపిద్దాం, మన సబ్స్క్రైబర్స్కి చూపిద్దాం అనుకొని స్టార్ట్ చేశాను అనమాట. స్టార్ట్ చేసిన తర్వాత తీరా ఏమైందంటే, ట్రైపాడ్ పెడదామని సెట్ చేస్తున్నాను. ట్రైపాడ్కి ఒక మొబైల్ హోల్డర్ వస్తుంది. ఆ మొబైల్ హోల్డర్ ఏంటంటే, ఇలా ఇలా రొటేట్ చేస్తా నేను వర్టికల్గా ఉన్నది హారిజాంటల్గా పెడితే వ్యూ బాగుంటుంది, షార్ట్స్కి మనం అదే కదా చేస్తాం, మనం అదే చేస్తాం కదా అని చెప్పేసి నేనేం చేశాను, వర్టికల్లో ఉన్నదాన్ని హారిజాంటల్లో పెడదామని చెప్పేసి ట్రై చేస్తా అలా చేస్తున్నాను అనమాట. అలా ట్రై చేస్తూ ఉంటే సడన్గా ఇలా దానిలో ఉన్న స్క్రూస్ మొత్తం బయటకు వచ్చేసినాయి. ఇంకా నయం, నా అదృష్టం బాగుండి ఫోన్ కింద పడలా, ఫోన్ బద్దలై ఉంటేనా ఇంకోలా ఉండేది. ఇంకా అయిపోయిన తర్వాత సరేలే ఏముంది సెట్ చేద్దాము, మనకి రిపేర్లు అవి కొత్త ఏం కాదు కదా అని చెప్పేసి మరలా స్టార్ట్ చేశాను అనమాట. తీరా స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ టైం ట్రై చేశా, అవలా. సెకండ్ టైం ట్రై చేశా, అవలా. సరేలే యూట్యూబ్లో ఏ ఒక వీడియోస్ ఉంటాయి చూసేసి మనం కూడా చేసేయచ్చు అనుకొని అలా కూడా స్టార్ట్ చేశా. గంట అయ్యింది, రెండు గంటలైంది, ఇంతవరకు దాన్ని రిపేర్ చేయడం నాకు రానే రావట్లేదు. ఇక సరేలే అని చెప్పేసి మొన్నే కదా మనం తీసుకుంది ట్రైపాడ్, కొంచెం రిటర్న్ పాలసీ కానీ రీఫండ్ కానీ ఏమైనా ఉందేమో అని చెప్పేసి యాప్లోకి ఓపెన్ చేసి వెళ్ళి చూస్తే ఈ రోజే లాస్ట్ డే అనమాట. ఏంటిది, రిటర్న్కి కానీ రీఫండ్కి కానీ. ఇప్పుడు దీన్ని రీఫండ్ చేసుకోవాలా, రీప్లేస్మెంట్ చేసుకోవాలా, ఏం చేసుకోవాలో కూడా నాకే అర్థం కావట్లా. మీరే చెప్పండి, దీన్ని ఎలా చేసుకోగలమంటారు, ఎలా చేస్తే బాగుంటుంది అంటారు? నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. అయినా సరే నేను మాత్రం వదలకుండా పట్టు వదలని విక్రమార్కుడిలాగా సరేలే చేసేద్దాం అని చెప్పేసి నార్మల్గా నా ఫోన్తోనే హ్యాండ్తో వీడియో తీసాను.
నేనైతే దానికోసం ఒక స్పెషల్గా ఒక వీడియో చేస్తే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను.
ఎలా ఉందో మీరే చెప్పాలి. ఇప్పుడైతే నేను దాని క్లిప్పింగ్ పెడతాను, అది ఎలా ఇరిగిపోయింది, ఎలా చేస్తే బాగవుతుంది అనేది చూసేయండి.
నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చూద్దాం. ఇప్పుడైతే బీరకాయ కర్రీ.
ఎంత టేస్టీగా కమ్మగా వచ్చిందో చూడండి. అండ్ అలాగే నేను ఇంకా అలాంటి వీడియోస్ చేయాలి అని మీరు అనుకుంటున్నారు, దాన్ని మీరు కామెంట్ చేయండి. ఓకేనా guys, bye guys, thank you for watching my video.